రాష్ట్ర రాజధానిలో వినాయక నిమజ్జనాలకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పటిష్ట ఏర్పాట్లు చేసింది. ప్రశాంతమైన వాతావరణంలో భక్తులు తమ గణేశులను నిమజ్జనం చేసుకునేలా ప్రత్యేక దృష్టి సారించారు. హుస్సేన్ సాగర్లో నిమజ్జనాల ఒత్తిడిని తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. నగరంలోని కీలకమైన చెరువులతో పాటు ప్రధాన ప్రాంతాల్లోని పరిశుభ్రమైన నీటితో బేబీ పాండ్స్, పూల్ పాండ్స్ను సిద్ధం చేసింది. వాటి వద్ద 24 గంటల పాటు సిబ్బందిని అందుబాటులో ఉంచడంతో పాటు ఎప్పటికప్పుడు నిమజ్జనం చేసేలా భారీ క్రేన్లు, పూజా సామాగ్రి, వ్యర్థాలను తొలగించేందుకు పెద్ద ఎత్తున వాహనాలను సిద్ధం చేశారు.
హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జనానికి జీహెచ్ఎంసీ విస్తృత ఏర్పాట్లు చేసింది. ఈ నెల 17న జరిగే నిమజ్జనానికి గ్రేటర్ పరిధిలో సుమారు 1,00,000 వరకు విగ్రహాలు నిమజ్జనం చేయనున్నారు. ఈ నేపథ్యంలో హుస్సేన్ సాగర్తో పాటు జంట నగరాల పరిధిలోనూ భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. హుస్సేన్ సాగర్లో ట్యాంక్ బండ్ వైపు మినహాయించి ఎన్టీఆర్ మార్గ్, పీవీ మార్గ్ వైపు భారీ క్రేన్లను ఇప్పటికే సిద్ధం చేశారు. 6 జోన్లలో 5 పెద్ద చెరువులతో పాటు తాత్కాలికంగా 73 కుంటలను నిమజ్జనానికి సిద్ధం చేశారు. సమీపంలోని చెరువులతో పాటు 3 రకాల పాండ్స్ను తీర్చిదిద్దారు. పోర్టబుల్, ఎక్సావేషన్, బేబీ పాండ్స్ను ఏర్పాటు చేశారు. ఎల్బీనగర్ పరిధిలో 12, చార్మినార్ జోన్లో 10, ఖైరతాబాద్ జోన్లో 13, శేరిలింగంపల్లి జోన్లో 13, కూకట్పల్లి జోన్లో 11, సికింద్రాబాద్ జోన్లో 12 తాత్కాలిక నిమజ్జన కుంటలను నిమజ్జనానికి సిద్ధం చేశారు. పోర్టబుల్ 24, ఎక్సావేషన్ 20, బేబీ పాండ్స్ 27 అందుబాటులోకి తీసుకొచ్చారు. వాటిలో 3 అడుగుల నుంచి 6 అడుగుల విగ్రహాల వరకు నిమజ్జనం చేసుకోవచ్చని జీహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు.
మా దగ్గర 35 మంది ఎస్ఎఫ్ఐలు, 15 మంది జవాన్లు ఉన్నారు. అంతేకాక దాదాపు 700 వర్కర్లు పెట్టాము. షిఫ్ట్ వైజ్ మధ్యాహ్నము పొద్దున ఒక షిఫ్ట్, మధ్యాహ్నం ఒక షిఫ్ట్, రాత్రి ఒక షిఫ్ట్, 24 గంటలు విత్ వెహికల్స్ అందరినీ పెట్టాము. ఈరోజు మాకు కొత్తగా వీల్ బ్యారెల్స్ మరియు ట్రై సైకిల్స్ కూడా వచ్చాయి. వాటితో పాటు ఎక్కడ కూడా పారిశుద్ధ పరంగా ఎలాంటి ఫిర్యాదు రాకుండా, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, అలాగే ఇక్కడ బేబీ పాండ్కి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ దాదాపు అంటే 11 ఫీట్ హైట్ ఉన్నప్పటికీ కూడా దాదాపు 5 ఫీట్ల లోపు పెద్ద విగ్రహాలే ఇక్కడికి వస్తాయి. మిగతా అన్ని వాటిని అక్కడ ట్యాంక్ బండ్ కానీ నెక్స్ట్ మన పీవీ మార్గ్లో కూడా అక్కడ చేస్తున్నాము. నిరంతరము నీళ్లు నింపుతూనే ఉన్నాం. రేపటి నుంచి ఈ వాటర్ని కలుషితం కాకుండా దీంట్లో ఒక కెమికల్ వేసి వాటిని కూడా శుభ్రపరిచే విధానం కొత్త ప్రక్రియ ఒకటి చేయాలని అనుకుంటున్నాం, చేస్తాం. ఎందుకంటే ఇక్కడ దాంట్లో దిగిన భక్తులకు కానీ ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి కానీ ఎటు రోగాలు రాకుండా మేము చేస్తున్నాం. పూలదండలు, కొబ్బరికాయ ముక్కలు కానీ ఇంకా ఏదైనా ఉంటే అంటే పూజకు సంబంధించిన సామాగ్రి హోలీ వేస్ట్ను అక్కడే వేసి ఓన్లీ విగ్రహాలు ఇక్కడ వేసి వెంట వెంటనే తీస్తున్నాం.
మరోవైపు సరూర్ నగర్ పెద్ద చెరువు, జీడిమెట్ల ఫాక్స్ సాగర్, బహదూర్పుర మీరాలం చెరువు, కాప్రా ఊర చెరువు వద్ద నిమజ్జన ఏర్పాట్లు పూర్తయ్యాయి. వాటికి సమీపంలో గతంలో తయారు చేసిన బేబీ పాండ్స్ను నిమజ్జనానికి సిద్ధం చేశారు. ఎల్బీనగర్ జోన్లో చర్లపల్లి చెరువు, కాప్రా చెరువు, నల్ల చెరువు, నాగోల్ చెరువు, మన్సూరాబాద్ పెద్ద చెరువు వద్ద బేబీ పాండ్స్ అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే చార్మినార్ జోన్లో పత్తికుంట, రాజన్నబావి, ఖైరతాబాద్ జోన్లో నెక్నాంపూర్, నెక్లెస్ రోడ్, శేరిలింగంపల్లి జోన్లో దుర్గం చెరువు, మల్కం చెరువు, నల్లగండ్ల చెరువు, గోపి చెరువు, గంగారం చెరువు, కైదమ్మకుంట, గురునాథం చెరువు, రాయసముద్రం, కూకట్పల్లి జోన్లో మల్లకత్వా చెరువు, మూసాపేట బాలాజీనగర్, బోయిన చెరువు, ప్రగతినగర్ చెరువు, ఆల్విన్ కాలనీ, హైదర్నగర్, వెన్నెలగడ్డ చెరువు, సుభాష్ నగర్, లింగం చెరువు, ఆల్వాలు కొత్త చెరువుతో పాటు సికింద్రాబాద్ జోన్లోని సంజీవయ్య పార్కు, సఫిల్గూడ, బండ చెరువుల వద్ద ప్రత్యామ్నాయంగా బేబీ పాండ్స్ను నిమజ్జనాల కోసం ముస్తాబు చేశారు. ఇప్పటికే ఈ బేబీ పాండ్స్లో నిమజ్జనాలు కొనసాగుతూ ఉండగా 17న పెద్ద ఎత్తున నిమజ్జనాలకు బొజ్జ గణపయ్యలు రానున్న దృష్ట్యా జీహెచ్ఎంసీ సిబ్బందిని మరింత అప్రమత్తం చేశారు. శోభాయాత్ర నుంచి నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యే వరకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కమిషనర్ ఆమ్రపాలి అధికారులను ఆదేశించారు. నిమజ్జన ప్రక్రియ సాఫీగా జరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు ఆమ్రపాలి వెల్లడించారు. భక్తులు నిమజ్జన ప్రక్రియ సజావుగా పూర్తయ్యేలా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.